Hello guys, welcome back to another video. ఈరోజు మనం నేరేడు పండ్ల కోసం అడవిలోకి వెళ్ళబోతున్నాం. ఇప్పుడు టైం కూడా చూడండి, ఇప్పుడు వర్షం పడేలా ఉంది మొత్తం కూడా. ఈ అడవి కూడా చాలా అడ్వెంచర్గా ఉంటుంది అనమాట. అడవి కూడా చాలా సూపర్గా ఉంటుంది. సో అక్కడికి వెళ్దాం పదండి. అంతకు ముందుగా మనం చేయాల్సింది ఫస్ట్ మన రైడర్కి నీళ్ళు లేవన్నమాట. సో నీళ్ళ కోసం వెళ్ళి నీళ్ళు తాగిపించేసి అక్కడ నుంచి బయలుదేరిపోదాం. పెట్రోల్ బంక్ అయితే వచ్చేసాం. ఇప్పుడే మనం పెట్రోల్ బంక్కి ఇప్పుడే పెట్రోల్ పట్టుకుని వచ్చేసాం అనమాట. ఇప్పుడు మన గుర్రానికి ఎనర్జీ స్టార్ట్ అయింది. మన గుర్రం ఇప్పుడు లక్చుక్ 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 అని చాలా స్పీడ్గా దూకుతుంది ఇప్పుడు మన గుర్రం. ఇప్పుడు మనం ఎంటర్ అయింది శ్రీ సిటీ లోపలికి ఎంటర్ అయ్యామన్నమాట. ఈ శ్రీ సిటీ అనేది వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు దీన్ని ఇంట్రొడ్యూస్ చేశారు ఎప్పుడో అనమాట, ఆయన చనిపోక ముందు. సో ఈ శ్రీ సిటీలోనే దాదాపుగా 100 కంపెనీలు పైగానే ఉంటాయి. ఈవెన్ ఎవ్రీథింగ్ ఇక్కడ మ్యానుఫ్యాక్చర్ అవుతుంది. లాజిస్టిక్స్ కంపెనీస్ ఉంటాయి, చాలా ఉంటాయి అన్నమాట. శ్రీ సిటీ అనేది ఏపీలో the first number 1లో ఉంది. కానీ ఈ శ్రీ సిటీలో ఏంటంటే ఇక్కడ జాపనీస్ కంపెనీస్ చాలా ఎక్కువ అనమాట. ఆల్మోస్ట్ జాపనీస్ కంపెనీలు ఎక్కువ ఉంటాయి. కానీ ఆపర్చునిటీస్ మాత్రం అందరికీ దొరకకపోవచ్చు. చాలామందికి దీనివల్ల ఇక్కడున్న చుట్టుపక్కల ఉన్న ప్రతి ఊర్లో కూడా మంచిగానే ఎడ్యుకేట్ అయ్యి ఇక్కడే సెటిల్ అయిన వాళ్ళు కూడా చాలా ఉన్నారనమాట. ఇక్కడ నుంచి మనం పోవాల్సిన అడవికి దాదాపుగా ఒక 10 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. సో 10 కిలోమీటర్స్ వెళ్ళిపోదాం రండి. గాయస్, ఇప్పుడు మీరు ఏదైతే చూస్తున్నారో ఇప్పుడు ఈ ప్లేస్ అంతా కూడా ఒక స్టేడియం లాగా వేస్తున్నారనమాట. తడా శ్రీ సిటీలో ఈ స్టేడియం అనేది బిగ్గెస్ట్ స్టేడియం అనమాట నాకు తెలిసి. ఇక్కడ బయట వాళ్ళు కూడా ఆడుకోవడానికి ఛాన్సెస్ ఉండొచ్చు, కానీ ఎవ్రీ అవర్కి ఛార్జెస్ అయితే ఉంటాయి. ఇప్పుడే దీన్ని బిల్డ్ చేయడం స్టార్ట్ చేశారనమాట. చూడండి, తొందరలో ఇది మొత్తం రెడీ అయిపోతుంది. సో రెడీ అయిపోయిన తర్వాత కూడా మీకోసం ఇది మొత్తం మళ్ళీ ఎక్స్ప్లోర్ చేద్దాం. బస్సులు చూడండి ఎన్ని ఉన్నాయో. ఇప్పుడు షిఫ్ట్ చేంజ్ కాబట్టి ఇన్ని బస్సులు అయితే మీరు చూడగలరు అనమాట. దీని పేరు యూనిచాము. సో ఇది డైపర్స్ కంపెనీ అనమాట. డైపర్స్ రెడీ చేస్తుంది. మన ఇండియా మొత్తానికి నాకు తెలిసి ఈ కంపెనీ నుంచే వెళ్తుంది. ఆ కంపెనీలో చిన్నవారి నుంచి పెద్దవారి వరకు ప్రతి ఒక్కరికి డైపర్స్ అయితే ఇక్కడే రెడీ అవుతాయి అనమాట. ఈవెన్ లేడీస్ వాళ్ళకు కూడా ఇక్కడే రెడీ అయ్యి ఎక్స్పోర్ట్ అవుతాయి. మనం దగ్గరకైతే వచ్చేసాం. ఆ లారీ వస్తుంది కదా, ఆ లారీలో నుంచి ఇట్లా మనం లెఫ్ట్ తీసుకోవాలన్నమాట. ఇదంతా కూడా వేయింగ్ మిషన్ అనమాట. పెద్ద పెద్ద లారీలు వాటన్నిటికీ ఇక్కడే వేయింగ్ వేస్తుంది వెయిట్. ఇక్కడ నుంచి అడవి అనేది స్టార్ట్ అవుతుంది.
ఇక్కడ నుంచి ఇది మొత్తం కూడా అడవి అనమాట. ఇది మొత్తం ఇది వేయింగ్ మిషన్. ఇట్లా ఇప్పుడు రైట్ తీసుకోవాలి. సో మనం అడవిలోకి అయితే వచ్చేసాం అనమాట. మన బండిని అయితే ఇక్కడ పార్క్ చేసి ఇట్లా ఈ అడవిలోకి ఈ దారిన వెళ్ళాలి. ఈ దారిన ఈ గుంతలో నుంచి అడ్వెంచర్స్తో అనమాట. అడ్వెంచర్ చేయాలి. అడ్వెంచర్ చూడండి గుంట. ఈ జంగిల్లో మన సాహస యాత్ర అయితే స్టార్ట్ అయ్యింది. Jungle book the Majestic Bhanu. ఈ చెట్టు ఏంటో తెలుసా? ఈ చెట్టు పేరు వచ్చి పరికి చెట్టు అంటారనమాట. కాకపోతే పండ్లు లేవు మీకు చూపించడానికి. వీటి పండ్లు ఎగబడి ఎగబడి తింటాం మా సైడ్ అయితే. పరికి పండ్లు అంటారు వీటిని. సో ఈ చెట్టు ఉంది కదా, ఈ చెట్టు ఏంటంటే పాతకాలంలో మన అవ్వ తాతలకి ఈ గుడ్ నైట్లు, ఆల్ అవుట్లు, జెట్టులు, ఇట్లాంటి సాంబ్రాన్ పొగ, కొబ్బరొత్తులు, గిబ్బరొత్తులు మనకి ఏం ఉండవు కాబట్టి ఇలాంటి చెట్టు, ఈ చెట్టుల్నే కోసుకొని, దీన్ని మంట పెడతారనమాట. దీంతో వచ్చిన పొగతో అవన్నీ కూడా మస్కిటోస్ అన్నీ కూడా, దోమలన్నీ కూడా బయట వెళ్ళిపోతాయి. లేదంటే తిక్క తిరిగి చనిపోవడం అంటారు కదా, సో అలా జరుగుతాయి అనమాట. ఈ అడవిలో ఎక్స్ప్లోర్ చేయడం అంటేనే చాలా డేంజర్ అనమాట. నాకు ఇప్పటికే గుండెలో ఏదో జంకు పుడుతుంది అనమాట. ఎందుకంటే ఎట్ సైడ్ నుంచి ఎట్లా ఏదో వచ్చి అటాక్ చేస్తుందని మనకు తెలియదు. సో మ్యాక్సిమం మీరు చాలా జాగ్రత్తగా ఉండడం ట్రై చేయండి. అండ్ ఇంకో విషయం నాకు గుర్తొచ్చింది ఏంటంటే, మన చిన్నప్పుడు మన అమ్మ వాళ్ళు మనకు చెప్పేవాళ్ళు అనమాట. ఇది ఎంతమందికి తెలుసో తెలియదో తెలియదు కానీ నేరేడు పండ్ల చెట్టు కింద దెయ్యాలు ఉంటాయని మా అమ్మ వాళ్ళందరూ కూడా చెప్పేవాళ్ళు అనమాట. ఇప్పుడు నేను వచ్చిన టైం ఎంతో తెలుసా? దాదాపు మిట్ట మధ్యాహ్నం 1-2 అవుతుందన్నమాట. ఈ టైంలో ఈ అడవిలో వచ్చి నేరేడు పండ్ల కోసం వచ్చినామంటే మా అమ్మ చెప్పుతుంది అంతదనమాట. ఇంటికి పోయిన వెంటనే దాంతో దీంతో కాదు, చెప్పు కాలుతుంది అంతది. మీరు ఎప్పుడైనా సరే అడవికి వచ్చినప్పుడు మీరు మొట్టమొదటిగా చేయాల్సింది ఏంటంటే ఫస్ట్ మీ చుట్టుపక్కల యొక్క పరిసర ప్రాంతాలు చెక్ చేయాలన్నమాట. పరిసర ప్రాంతాలు చెక్ చేసి ఏమైనా ఉన్నాయా అంటే ఇటు సైడు పెద్ద పెద్ద యానిమల్స్ ఏముండవు, కానీ ఇట్లాంటి అడవి పందులు అంటారు కదా, అడవి పందులు అయితే చాలా పక్క పక్కనే దాక్కొని ఉంటాయన్నమాట. అవి వచ్చి మనల్ని అటాక్ చేసే సిచ్యువేషన్స్ ఉంటాయన్నమాట. సో ఫస్ట్ మన పరిసర ప్రాంతాలను చెక్ చేసుకోవాలి. ఇక్కడ ఈ అడవిలో మనకు ఫస్ట్ కనబడిన నేరేడు చెట్టు.
ఈ వీడియో గనక మీకు నచ్చి ఈ వీడియో గనక చాలా బాగా సపోర్ట్ చేశారంటే ఈ అడవిలోనే మనం క్యాంపింగ్ అనేది ట్రై చేద్దాం. క్యాంపింగ్ మీకోసం క్యాంపింగ్, ఈ దట్టమైన అడవిలో క్యాంపింగ్ అనేది చాలా చాలా అద్భుతంగా ఉంటుంది, చాలా అమేజింగ్గా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ నైట్ టైంలో అయితే చాలా డేంజరస్గా ఉంటుంది, ఎవ్వరూ ఉండరు అన్నమాట. సో మీరు ఈ వీడియోని లైక్ చేసి ఒక 500 లైక్స్ చాలు ఈ వీడియోకి. 500 లైక్స్ కానీ కొట్టారంటే మనం ఇక్కడ ఈ ప్లేస్లో క్యాంపింగ్ చేద్దాం. నేరేడు పండ్ల యొక్క తోటకైతే వచ్చేసామన్నమాట. అక్కడ కనిపిస్తుంది కదా, అదే అనమాట నేరేడు పండ్ల యొక్క తోట. ఇక్కడ కూడా నేరేడు చెట్టు ఉంది, కానీ ఇక్కడ వరకు ఇక్కడైతే మాత్రం చాలా మొత్తం అది మొత్తం కూడా నేరేడు తోపు అనమాట. మీకు ఎక్కడ చూసినా నేరేడు పండ్లే కనిపిస్తాయి అక్కడ. సో ఈ ఏమి చెట్లు అనేది మాత్రం మీరు కామెంట్ చేయండి. ఇవి కనుక మీరు దూరం నుంచి చూసారంటే తలతల మెరుస్తూ ఒక రంగు కలర్లో ఉంటాయన్నమాట ఈ చెట్లు. ఈ చెట్లు కానీ మీకు ఏం చెట్లు అని తెలిస్తే మాత్రం కామెంట్ చేయండి, చూద్దాం. ఫస్ట్ మీరు ఎప్పుడైనా సరే నేరేడు చెట్ల దగ్గరకు వచ్చినప్పుడు మీరు చేయాల్సిన మొట్టమొదటి ఎక్స్పెరిమెంట్ ఏంటంటే, ఫస్ట్ ఇక్కడ ఏంటి చూడండి, ఆల్రెడీ వచ్చి ఏరేస్ ఉన్నారనమాట. ఇవి ఆల్రెడీ ఏరేస్ ఉన్నారు. ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు ఫస్ట్ ఏదో ఒక పండు తీసుకొని, ఉన్నాయి కదా, ఏదో ఒక పండు తీసుకొని ప్రతి ఒక్క చెట్టుకి తినాలన్నమాట. ఎందుకు ఇలా చెప్తున్నానంటే ఒక్కొక్క చెట్టులో ఒగురు తీపి ఉంటుంది అనమాట. సో ప్రస్తుతానికి ఇదైతే చాలా తీపిగా ఉందన్నమాట. ఇక మనం తెచ్చిన కవర్ని తీసుకొని ఈ పండ్లలో పండ్లు కోసుకోవడం స్టార్ట్ చేయాలి. ఇవి చూసారా, ఇక్కడ ఉన్న అన్ని చెట్ల కన్నా నాకు ఇష్టమైన చెట్టు ఏదో తెలుసా? ఈ యొక్క చిన్న చెట్టు అనమాట. ఇన్ని చెట్లలో ఈ అడవిలో నాకు నచ్చిన చెట్టు ఇదే. తనీగా ఉంటుంది అనమాట, ఎటు సైడ్ ఏముండో ఇది ఒక్కటే తనీగా ఉంటుంది. దీని పండ్ల సైజు కూడా చాలా చిన్నది. చూడండి చూపిస్తా.
చాలా చిన్నది కానీ టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుంది. అదేందో చెప్తే విచిత్రంగా ఉంటుంది కానీ బాగా ఉన్న పండ్లు, తీయగా ఉన్న పండ్లు, లావుగా ఉన్న పండ్లు చెట్లన్నీ కూడా ఈ విధంగా పరికంపలు, ముళ్ళుల చెట్లు అవన్నీ కప్పుకొని ఉంటాయన్నమాట. అదేందో కానీ దీన్ని అమ్మ. ఇలాంటి అడవుల్లోకి వచ్చినప్పుడు మన ప్రతి అడుగు కూడా చాలా జాగ్రత్తగా పడాలి. ఎందుకంటే ఇట్లాంటి దగ్గరే పాములన్నీ పనుకో ఉంటాయి, మనకే కనపడవు అనమాట. వన్స్ మీరు తొక్కారు అంటే
ఖతం, bye bye, tata, good bye, Gaya.
ఈ ట్రీ ఇక్కడ కనిపిస్తున్న ట్రీ చాలా స్పెషల్ అనమాట. దీనిలో ఉన్న కాయలు మీరు ఎక్కడైనా చూసుంటే కామెంట్ చేయండి. ఫుల్గా ఉన్నాయి ఈ చెట్లు అయితే ఫుల్గా. వీటి కాయల్ని శ్రీలంకకు కూడా ఎక్స్పోర్ట్ చేస్తారనమాట. కనిపిస్తున్నాయా? ఫుల్గా అవే. ఈ కాయలు ఏందనేసి మీరు కామెంట్ చేయండి, చూద్దాం తెలుసుంటే. ఇది ఏం ట్రీ, దేనికోసం వాడతారు, ఇది ఏం పండ్లు అనేటివి మీరే కామెంట్ చేయాలి. దీంట్లో బాగా కనిపిస్తుంది చూడండి. గైస్, ఇక్కడ పెద్ద ట్విస్ట్ ఏంటంటే మనం చాలా లేట్గా వచ్చేసాం ఈ సీజన్కి. ఇక్కడ చాలామంది ఆల్రెడీ ఏరేస్తున్నారన్నమాట, మొత్తం చెట్లని ఊపి ఏరేస్తున్నారు. నేను ఇక్కడికి రాకముందే ఆల్రెడీ అక్కడ ఏరుతా ఉన్నారనమాట. అంటే మనకంటే చాలామంది అడ్వాన్స్డ్లో ఉన్నారు, మనమే లేట్గా వచ్చాం. ఇంకా ఈ అడవి మొత్తానికి వీడ్కోలు చెప్పాల్సిన టైం అయితే వచ్చేసింది. సో మీ అందరికీ ధన్యవాదాలు ఇంతవరకు చూసి సపోర్ట్ చేసినందుకు. సో ఇంకో వీడియోలో ఆసక్తికరమైన ఇంకో వీడియోలో మీతో కలుస్తా. అంతవరకు సెలవు, బాయ్ బాయ్. అంతకంటే ముందు మీరు కనుక మన ఛానల్ కొత్తగా విజిట్ చేసినట్లయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్గా నిలవండి.